To happy garden YouTube channel అండి. ఈరోజు మనము ఎర్రగడ్డలో ఉన్నాము. సో సుధా రాణి గారి ఇంట్లో ఉన్నాము వాళ్ళ గార్డెన్ చూడడానికి. సో మా హ్యాపీ గార్డెన్ గ్రూప్ అడ్మిన్స్ అందరూ కూడా వచ్చారు. సో వాళ్ళ గార్డెన్ చూడడానికి రండి, ఒక లుక్ వేద్దాం వాళ్ళ గార్డెన్.
హ్యాపీ గార్డెనర్స్ గ్రూప్ 1లో నేను ఉన్నాను. సో ఈరోజు సరదాగా అందరం గ్యాదర్ అయ్యాము మా ఇంటి దగ్గర. మా గార్డెన్ చూద్దరుగాని రండి. పింక్ చామంతుల వెరైటీస్ అండి ఇవి. పింక్, ఎల్లోలో కూడా ఒక టైప్ ఆఫ్ వెరైటీ ఇది. మిర్చి మందారం, ఇది ఆరెంజ్ చిన్నది, చామంతులు, గ్రీన్ చామంతి, మన హ్యాపీ గార్డెనర్స్ గ్రూప్ నుంచి వచ్చిన చామంతులు ఇవి. మిర్చీలు, ఎండి మిర్చి, ఇది వన్ టైప్ ఆఫ్ బ్రింజాల్. మనం బ్యాంగన్ కా భర్తాన్ని గుజరాత్ స్టైల్లో చేసుకోవడానికి ఇది చాలా బాగుంటుంది.
ఇది ఇదా అండి?
ఇదండి. సో ఇవన్నీ చామంతులు, సీజన్ కదా, బాగా వచ్చినాయి చామంతులు అన్నీ సరే.
చామంతులు చాలా ఉన్నాయి మేడం.
అవునండి, అవును. ఇది మల్టీవిటమిన్ ప్లాంట్, మల్టీవిటమిన్ లీవ్స్ అంటారు కదా, అది తమలపాకు, నార్మల్ తమలపాకు.
ఇప్పుడు అది ఎలా యూజ్ చేస్తారు?
ఇది మనం యూజువల్గా కరివేపాకు ఎలా వేసుకుంటామో, కరివేపాకు హాఫ్ హాఫ్ ఈ మల్టీవిటమిన్ నాకు రెండు కలిపేసి బాక్స్లో వేసేసుకుని రోజు ఎలా యూస్ చేసుకుంటామో అలా యూస్ చేసుకుంటే కరివేపాకు ఇదైనా డిఫరెన్స్ ఏమీ తెలియదు, కానీ మనకు కావాల్సిన బాడీకి కావాల్సిన విటమిన్స్ అన్నీ అందుతాయి దానివల్ల. సో ఇది మామూలు కొరియాండర్, గ్రేప్ ప్లాంట్, ఇప్పుడు సీజన్ కాదు కదా అలా రాదు. డ్రాగన్ ఫ్రూట్, ఇది సీడ్ నుంచి ప్రాపగేట్ చేశాను. 6 ఇయర్స్ ఇది సీడ్ నుంచి టిష్యూలో పెట్టి దాన్ని చేసుకొచ్చానండి. ఇది కేరళ వంగేరి.
Wow, super.
ఇవన్నీ పర్పుల్ 365 డేస్ కాస్తాయండి చిక్కుళ్ళు. ఎప్పుడు చెట్టుని తీయాల్సిన అవసరం లేదు, కంటిన్యూస్గా వస్తూనే ఉంటాయి ఇవి, అలా వస్తూనే ఉంటాయి. ఇది కణుపు చిక్కుడు అంటారు కదా, ఆ కణుపు చిక్కుడు ఇవి. ఇవేమో
పర్పుల్.
పర్పుల్ చిక్కుడే, కానీ అసలు ఎంత బంచెస్ బంచెస్ అసలు.
వావ్.
అవి గింజ ఉండదు, దానికైతే టేస్ట్ గింజ ఉంటుంది. ఇది గింజ లేని గింజ ఇష్టం లేని వాళ్ళకి వాటికి ఇది బాగుంటుంది. కానీ ఫ్లావనాయిడ్స్ కదా, ఆ కలర్ పర్పుల్ కలర్ మనకు కావాలి కదా అవి. సో అందుకని సీడ్స్ వదిలేస్తే సీడ్స్ లేదు లేదు, దీన్ని కొన్ని రోజులు వదిలేస్తే సీడ్ మనకు అదే తయారైపోతుంది.
మరి సీడ్స్ ఎలా మరి? చాలా తక్కువ వస్తాయా?
సీడ్ చూపిస్తాను. సీడ్స్ అయిపోయినాయి, అవన్నీ కూడా సీడ్స్ అయిపోయినాయి. ఇవన్నీ సీడ్స్ అయిపోయినాయి వెనకాలకి, అదిగోండి ఆ వెనకాలకి ఉన్నాయి, అవన్నీ సీడ్సే.
Okay okay.
అది వదిలేసాను కొన్ని.
మనం ఇక్కడ కూడా ఉన్నాయి.
ఇవి నేను రెడ్ రైస్ సరదాగా వేసాను, రెడ్ రైస్ వచ్చేసినాయి. ఇది అయిపోయిందండి, బర్డ్స్ తినటం కోసం అని చెప్పి ఇంకా అలా వదిలేసాను. ఇదిగోండి కట్ చేసేసినాయి, బర్డ్స్ తినేసాయి, ఎంటీగా అలా వదిలేసినాయి. ఇది పెన్నాడ, మాకు భీమవరం దగ్గర ఫేమస్ పెన్నాడు ఆ బ్రింజాలని, అక్కడ నుంచి సీడ్స్ తెచ్చుకుంటాము. అది ఫ్రీగా కంపోస్ట్ నుంచి వచ్చేసిన దోసకాయ.
దోసకాయ.
అక్కడ కూడా ఇవేమో ఇవి కేరళది ఎక్స్ట్రీమ్ చిల్లీస్. అవి చాలా 1 ఫీట్ లాంగ్ వస్తుంది, చాలా స్పైస్. ఎంత స్పైస్ అంటే మనం ఒకటి వేసుకుంటే చాలు, ఎంత పెద్ద కిలో కూర వండినా ఆ కర్రీ సరిపోతుంది.
ఇవి డిస్ట్రిబ్యూషన్లో తీసుకున్నాయండి.
అవునండి అవును. ఇవిగోండి, ఇవి కూడా అవే, ఇవి కూడా పెద్ద పెద్ద వంకాయలు ఉన్నాయి. ఇవి టమాటోస్, పసుపు, ఇది మామూలు పసుపు. ఇందాక అక్కడ కస్తూరి పసుపు కూడా ఉందండి, కస్తూరి పసుపు. ఇవి మనకి ఏషియాటిక్ లిల్లీస్ మన హ్యాపీ గార్డెనర్స్ గ్రూప్లో మనకి డిస్ట్రిబ్యూట్ చేశారండి. ఇవి దీంట్లో 3 కలర్స్ ఉన్నాయి, 3 కలర్స్ వచ్చింది ఈ ఫ్లవర్స్. సెకండ్ టైం అనమాట అండి ఇవి ఈ సీజన్లో. నెక్స్ట్ ఇది వైట్ నేరేడు అండి, ఇది వైట్ నేరేడు,
ఓకే, వైట్.
మల్బరీస్, కిలోడెండ్రమ్, మారేడు. అటువైపు పక్కకి వెళ్దాము. PKM 1 variety అసలు ఎంత పాపులర్ అయిందంటే నాకు ఇంత చిన్న గార్డెన్ లో ఇంత ఎప్పుడు ఎప్పుడు వస్తూనే ఉంటాయి. ఇది అయిపోతే ఆ చెట్టు, ఆ చెట్టు అయితే ఈ చెట్టు, ఎప్పుడు కాయలు కాస్తూనే ఉంటవి. దీనివల్ల నేను అంటే చాలా ఇంట్రెస్ట్ గార్డెనింగ్ లో. ఇంత తక్కువలో ఆ ములక్కాళ్ళు కాయించేసానంటే ఆ గ్రేట్ అందరికి. అబ్బా మీకు చెట్టు ములక్కాళ్ళు కాసేసినాయి, అబ్బా మీకు కాసేసినాయి అంటే అంత చిన్న చెట్టు కూడా ములక్కాళ్ళు వచ్చేసినాయి అంటే గార్డెన్ చేసే వాళ్ళకి చాలా ఇంట్రెస్ట్ వస్తుంది కదా. అది 2 లీటర్ వాటర్ బాటిల్లోనే వచ్చేస్తుందంట మొక్కలు, కాయలు వచ్చేస్తుందంట. సో ఎప్పుడు అదిగోండి మళ్ళీ ఇక్కడ అయిపోయింది, దాని నిండా మళ్ళీ పూత, మళ్ళీ కాత, గోల్డ్ అవంతా.
మేడం దీనికి కేర్ ఏం తీసుకున్నారు ఇంత బాగా రావడానికి?
కేర్ ఏమీ లేదండి, దాన్ని అసలు నార్మల్ గా ఇచ్చే సాయిల్ మిక్సే. అప్పుడప్పుడు కొంచెం కంపోస్టు, కొంచెం జీవామృతం ఒకటి, గోకృతామృతం ఒకటి తెప్పిస్తాను జగిత్యాల నుంచి ఆవిడ దగ్గర నుంచి. సో అవేనండి యూజువల్ గా యూజ్ చేసేవి. అవి
మొత్తం ఎన్ని కుండీస్ ఉన్నాయి మేడం?
ఉంటాయండి 200 లాగా.
Okay.
ఇవేమో సపోటా అండి, పాల సపోటా, చిన్న మొక్కే, ఇవి కాయలు కాసేస్తున్నాయి. ఇవి మందారాల్లో వెరైటీస్, ఈరోజు అంత పెద్దగా లేవు.
Yes.
ఇది మీకు ఇది అంటారు కదా రోజ్మెర్రీ, ఇది ఎక్కువ రోజ్మెరీ చాలా సూపర్ ఉంటుందండి.
Rosemary ఇది స్మెల్ వస్తుంది కదా బాగా.
టీ చేసుకుంటే చాలా బాగుంటుంది, హెల్త్కి, హెయిర్కి కానీ స్కిన్కి కానీ చాలా యూస్ఫుల్ అండి ఇది. నెక్స్ట్ ఇదేమో రేర్ ప్లాంట్, దవనం అంటారు కదా, మంచి స్మెల్, మర్వం దవనం అంటారు కదా అది మర్వం, అది ఇది దవనం.
Yes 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 yes.
ఇవి సూర్యముఖి మన హ్యాపీ గార్డెనర్స్ అప్పారావు సార్ ఇచ్చినవే సూర్యముఖి చిల్లీస్.
ఇది కేశవర్ధని అని చెప్పి ఎక్కువ నాకు హెర్బల్ వాటికి ఎక్కువ యూస్ చేస్తాను, అవే ఉంటాయి.
కేశవర్ధని.
ఇది వచ్చి ఒకటి లెమన్ గ్రాస్, టీకి ఎక్కువ యూస్ చేస్తాను, రెగ్యులర్గా యూస్ చేస్తాం, అందుకే చెట్టు పాపం అలా అయిపోయింది అది. నెక్స్ట్ వచ్చి అడీనియమ్స్ అండి, చామంతులు, కలర్స్లో చామంతులు. నెక్స్ట్ ఇది మనకు డిస్ట్రిబ్యూట్ చేసుకున్నాం, ఇది లిల్లీ, ముద్ద లిల్లీ. ఇదేమో గ్రామ్ ఫోన్ లాగా చాలా పెద్ద ఫ్లవర్ వస్తుంది, మందారం సైజ్ పెద్ద సైజ్ వస్తూ ఉంటుంది. ఇవి కూడా కంటిన్యూస్గా అసలు ఎప్పుడు ఉండవు. కాశ్మీర్ రోజెస్ ఎప్పుడు పూలు పూస్తూనే ఉంటాయి, బంచెస్ బంచెస్, అసలు ఒక బంచ్ అయితే ఇంకొక బంచ్ ఇంకో సైడ్ నుంచి. మొన్నే పెద్ద పెద్ద బంచ్లు అండి దాంట్లో మన
మేడం, ఇది ఏం చేయాలో తెలుసా మీకు? ఎలా తీయాలో మొత్తం ఎండిపోవాలి.
తెలియదు సార్. ఓకే.
ఎండిపోయినాక ఇక్కడి నుంచి కట్ చేయాలి.
ఓకే.
కట్ చేసినాక ఒక రోజు నీళ్ళు పోయేది, 2 రోజులు బయటికి తీయండి.
ఓకే.
మెయిన్ బల్బ్ చుట్టూ ఒక 20 బల్బ్.
ఓకే.
ఆ మెయిన్ బల్బ్ మళ్ళీ పాతుకుంటే తొందరగా వస్తుంది. చుట్టూ బల్బ్స్ చిన్న చిన్నవి కొంచెం అది కాదు, కొంచెం రూట్స్ నీట్ చాలా కేర్ఫుల్గా తీయాలి.
అది కొంచెం టైం తీసుకుంటుంది, కలెక్ట్ చేయాలి.
అది 3 months 4 6 months వస్తుంది.
ఓకే అండి, ఓకే చేద్దాం.
అదేమో అనుకున్నావు చేసి అలాగే.
మా అమ్మ చేసేది.
అబ్బో చాలా బాగుంటాయండి బాబు, అన్నీ పోయినాయి.
అన్నంలో నొచ్చుకుంటాం కదా.
గులాబ్ జామున్
ఫోటో తీసి
వెజ్ ఏమి చేయాలో నాకు అర్థం కావట్లేదు. అమ్మ గారి గారి గారెలు
గీత
మీ మెనూ అంతా
తీసుకురావా?
ఒకటి
ఈవిడెవరు
గారెలు గారెలు లేవు ఇక్కడ.
కాదు, మీ మెనూ అంతా ఈవిడ చెప్పేశారు ఆల్రెడీ మాకు.
తెలుసు, గ్రూప్ లో పెట్టేసి.
కంగ్రాచులేషన్.
శిరీషకి ఏదైనా చెప్తే ఆవిడ మైక్ లో చెప్పేస్తుంది.
ఆవిడకి ఎందుకు మైక్ వద్దని ఇవ్వలే పాపం, డల్గా ఉన్నారు.
కర్రీ వెయ్యి, కర్రీ కర్రీ వెజ్.